Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. మా ప్రియమైన వాళ్ళరా, మరి ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని యొక్క కృపలో, దేవుని దయలో వర్ధిల్లుతున్నారా? దేవుడు ఎక్కువగా మిమ్మల్ని కటాక్షించునుగాక, ఆశీర్వదించునుగాక. శాశ్వతుడైన దేవుడు మీకు నివాస స్థలముగా ఉండునుగాక. ప్రియమైన వాళ్ళరా, మరి కొంతమంది ప్రార్థన అవసరతలు కోరుతున్నారు. మరి మీకు తప్పకుండా మీ ప్రార్థన అవసరతలు కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఒక సహోదరుడు, మరి బ్రదర్, నేను సేవకు సమర్పించుకున్నాను, పౌలాగా నన్ను పిలిచారని సహోదరుడు వెంకటేశ్వర్లు గారు చెప్పారు. మరి మీ కొరకు సహోదరుడు మేము ప్రార్థన చేస్తాం. మరి మీ వయసు ఎంతో మాకు తెలియదు. మరి పెద్దలైతే మీ కొరకు అండి మేము ప్రార్థన చేస్తాం. యవనస్తులైతే సహోదరుడు మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. ప్రియమైన వాళ్ళరా, ప్రతి ఒక్కరి కొరకై మీ మీ అవసరతల కొరకు ప్రార్థన చేస్తాం. రండి, ఈ సమయంలో మీ ప్రార్థన అవసరతలు కూడా తెలియచేయండి. అదే సమయంలో ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్రియమైన వాళ్ళ, తద్వారా అనేకులు ఈ వాక్యం వినే ఆ యొక్క భాగ్యం దొరుకుతుంది కనుక ఎవరు కూడా మిస్ చేయొద్దని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 9వ వచనాన్ని చదువుతున్నాను. నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము. నువ్వు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. ఇవి క్రైస్తవ జీవితంలో ఈ రెండు ప్రాముఖ్యమైనవి, నిబ్బరము, ధైర్యము. నిబ్బరము ధైర్యము లేకపోతే దిగులు, భయము, వణుకు ఇవి వస్తాయి. ఎందుకంటే మనం వెళ్తున్న మార్గము కొంచెం కష్టమై ఉండొచ్చు. ఎందుకంటే మనం వెళ్ళే మార్గమే ఇరుకు మార్గము అని మనం బైబిల్లో చూస్తాం. మత్తయి సువార్తలో విశాల మార్గం ఉంది, ఇరుకు మార్గం ఉంది.
మనము చక్కని మార్గంలో ప్రవర్తించాలి, ఆ మార్గంలోనే వెళ్ళాలి. రకరకాల మార్గాలు మనల్ని పాడు చేసే ఉన్నాయి. అలా కాకుండా యేసు ప్రభువారు తన శరీరం అనే తెర ద్వారా ఏర్పరిచిన నూతనమైనది జీవంగలదైన మార్గంలోనే మనం నడవాలి. ఆ మార్గంలో నడిచేటప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి, రాకుండా ఏముండవు. వాటిల్లో ప్రభువే తోడుగా ఉంటాడు. యేసుప్రభువారు కూడా సమరయ మార్గాన వెళ్ళవలసి వచ్చింది, తగ్గించుకున్నాడు. అక్కడ సమరయ స్త్రీ దొరుకుతూ వచ్చింది. ఆ గ్రామంతా, సుఖార్ అనే గ్రామం అంతా కూడా ఎంతో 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 మార్పు చెందుతూ వచ్చింది. కొన్నిసార్లు మారా లాంటి పరిస్థితులు వెళ్ళాల్సి వస్తుంది. కొన్నిసార్లు కొన్ని కష్టమైనటువంటి పరిస్థితుల్లో మరి వెళ్ళాల్సినప్పుడు నేను వెళ్ళలేను అంటే కుదరదు. ప్రభు ఆ మార్గాన ఆ విధానాలు నడిపిస్తున్నప్పుడు కొంచెం భయం వేస్తూ ఉంటుంది మనకు, కొంచెం దిగులు కూడా ఉంటుంది. ఈ మార్గాన్ని వెళ్ళగలనా లేనా, ఈ కష్టాలు దాటుకోగలనా లేనా, ఈ అప్పులు తీర్చుకోగలనా లేనా. ఎక్కువ మందికి ఇప్పుడు కొంతమంది దైవ సేవకులు చెప్తుంటే వింటుంటాను, భార్యకు 1,00,000 రూపాయల జీతం, భర్తకు 1,00,000 రూపాయల జీతమైనా ఈ రోజు వరకు కూడా చాలామంది క్రైస్తవులు, బాధ్యత గల సహోదరులు కూడా అప్పుల్లో ఉన్నారు అని విన్నాను. అప్పుల్లో ఉన్నారు. ఎందుకు ఆ మార్గాన్ని వెళ్ళాల్సి వచ్చింది? ఏదో తెలియని ఆశలు, తెలియని విధానాలు, దైవచిత్తం కాని చేసి ఈరోజు ఉన్న నిబ్బరాన్ని కోల్పోయి, ధైర్యాన్ని కోల్పోయి ఇక ఎంతో చింతపడుతూ ఉంటారు. మరి అలా కాదు కదా. ప్రభు సన్నిధిలో ప్రార్థించి ఆయన ఎంతవరకు అయితే మనకు అనుమతిస్తాడో, ఎంతవరకు అయితే ఆజ్ఞాపిస్తాడో దాన్నే చేయాలి తప్ప. కాబట్టి అనుకున్నది ఒకటి, ఆరంభించింది ఒకటి, మిగిలింపులోకి వచ్చేసరికి చాలా భారంగా మారిపోతున్నాయి. ఈరోజు పెళ్ళిళ్ళు అలానే చేస్తున్నారు. ఈరోజు ఏ ఫంక్షన్ చేసినా కొంతమంది అయితే బర్త్డేలు కూడా పెళ్ళిలాగా చేస్తున్నారు. ఎందుకండి అంత అవసరమేముంది? అక్కడ ప్రభువుకు మహిమ లేకుండా నువ్వు ఏ చిన్న వస్తువు వాడినా ఉపయోగం లేదు. ప్రభువుకు మహిమ లేకుండా. అలాగే గృహాలు అలానే కడుతున్నారు లగ్జరీగా.
ప్రభు అనుమతి లేకుండా మరి జాగ్రత్త. మన ఇంట్లో ఏదున్నా దాని ద్వారా నీకు ప్రమాదమే. ప్రభు అనుమతి చాలా ప్రాముఖ్యమైంది, అది చాలా ప్రశస్తమైంది. కాబట్టి ఈరోజు నిబ్బరము అనేది అంటే ధైర్యంగా ఉండలేకపోవడం, ఒక స్టాండర్డ్ లెవెల్స్లో ఉండలేకపోవడం. యెహోషువతో దేవుడు పదే పదే చెప్తున్నాడు, నిబ్బరంగా ఉండు. 7వ వచనంలో చెప్తున్నాడు, 6వ వచనంలో చెప్తున్నాడు, నిబ్బరంగా ఉండు, ఎందుకంటే నేను తోడై ఉన్నాను. నువ్వు వెళ్ళే మార్గమంతట్లో కొంచెం కష్టమైనటువంటి రాజులు తగలొచ్చు, వారితో నేను కూడా యుద్ధం చేస్తాను, నీతో కలిసి నేను కూడా యుద్ధం చేస్తాను. ఒకవేళ మోషే గారు చనిపోయారేమో, ధైర్యం పోతుందేమో, సడలిపోతుందేమో, భయపడద్దు, నిబ్బరంగా ఉండు అని దేవుడే యెహోషువను ధైర్యపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరులారా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఈ మాటలు ఎవరికి చెప్తారంటే దేవుడు ఆయన కొరకు ఎంతో పని చేయాలి అన్న వాళ్ళకి చెప్తాడు. ఎందుకంటే ముందు చూస్తే ఆ రోజు మోషే జీవితంలో వెనుక చూస్తే శత్రువులు, ముందు చూస్తే ఎర్ర సముద్రం. ఇప్పుడు ఏం చేయాలి? వెనక తప్పించుకోలేము, ముందు దాటలేము. చాలా కష్టంగా ఉంది కదా, చాలా కష్టంగా ఉంది. ఎట్ చేయాలి, ఎట్ చేయాలి ప్రభువా, ఏం చేయాలి? నిజంగా దేవుని కొరకు ఘనమైన కార్యములు చేసే వారికి ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. అర్థమైందా? ఎన్నో గొప్ప పోరాటాలు వస్తాయి, గొప్ప సమస్యలు వస్తాయి. నిన్ను ఆత్మీయ జీవితంలో ఉన్నత అంతస్తుకు తీసుకెళ్ళడానికి, నీ విశ్వాసం వృద్ధి పొందించడానికి, నీ భక్తిని పెంచడానికి. అర్థమవుతుందా? కాబట్టి మనం చేసిన అవిధేయతలను బట్టి మన భక్తి పెరుగుతుంది అనుకోవద్దు ఎవరు కూడా. యోబు నీతిమంతుడు, యథార్థవంతుడిగానే ఉంటూ వచ్చాడు. దేవుని చేత పరీక్షించబడుతూ వచ్చాడు. చివరికి దేవుడు తనను కనికరించాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు వెళ్ళే మార్గంలో ప్రభువే నీకు సహాయం చేస్తాడు. దావీదు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని తన వారందరినీ కాపాడుకున్నాడు. మరి ధైర్యం తెచ్చుకోవాలి, అర్థమైందా? దేవుని పని చేయాలంటే మరి శత్రువు కూడా దాడి చేస్తాడు. మరి ధైర్యం తెచ్చుకొని నిలబడాలి. ఓ సేవకుడా, నువ్వు ధైర్యం తెచ్చుకొని నిలబడు. ఓ విశ్వాసి, ఓ సంఘ పెద్ద, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు.
ఓ తల్లిదండ్రులారా, మీ పిల్లల విషయంలో ధైర్యాన్ని కోల్పోయారేమో, ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిలో మోకరించండి. ఎందుకంటే నువ్వెంతో దేవుని కొరకు గొప్ప పని చేయాలి. ఎంతగానో నీకు దేవుడు గొప్ప బాధ్యతలు ఇస్తూ ఉన్నాడు. కనుక నిబ్బరం కలిగి ధైర్యంగా ఉందామా? ప్రభు అలాంటి కృపను ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఇక మరణానికి దగ్గరగా వెళ్ళినటువంటి పౌలు కూడా ఎంత నిబ్బరంగా ఉన్నాడు వాళ్ళలో. ఎంత అపోస్తల కార్యం 27వ అధ్యాయంలో, అయ్యలారా మనకేం కాదు, గడిచిన రాత్రి దేవదూత నాకు చెప్పింది, మీకు మరణమే లేదు, ఎందుకంటే నాకు ఆ నమ్మకం ఉంది. అరే, చావడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఇంత నిబ్బరం ఏంటి? ఇంత నిబ్బరం ఏంటండి? అవును, దేవుడిచ్చే ధైర్యం గొప్పది, దేవుడిచ్చే కృప గొప్పది. అది మనందరం కూడా తెలుసుకోవాలి. ఆ మాట నేను చదివానా? ఒకసారి నేను చదువుతాను. అపోస్తల కార్యములు 27వ అధ్యాయము 22వ వచనం, ఇప్పుడైనను ధైర్యం తెచ్చుకోండి మిమ్మల్ని వేడుకొనుచున్నాను. వాడికే గాని మీలో ఎవని ప్రాణమునకు హాని కలగదు. నేను ఎవని వాడనో ఎవనిని సేవించున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోవచ్చున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడు వారితో చెప్పాను. కాబట్టి అయ్యలారా ధైర్యం తెచ్చుకున్నాడు. అంటే ధైర్యాన్ని కోల్పోయారు, ఇంకా చనిపోతాం ఎందుకు? <laughs> చాలాసార్లు మనకు వచ్చేటువంటి పరిస్థితులు మనల్ని ధైర్యాన్ని తీసేస్తాయి. ఇక నేను అప్పులు కట్టలేను, ఇక నేను పెళ్ళిళ్ళు చేయలేను, ఇక నాకు పెళ్ళి కాదు, ఇక నాకు ఉద్యోగం రాదు, ఇంకా నేను ఈ సేవ చేయలేను, ధైర్యం కోల్పోతా. అంటే పరిస్థితులు అలా వస్తాయి. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, ధైర్యం తెచ్చుకొనుడి. దేవుడు గొప్ప కార్యములు చేసేవాడండి. ధైర్యం తెచ్చుకోండి, భయపడొద్దు, నిబ్బరం కలిగి ఉండు. అవును, తుఫాన్ నిన్ను ఎప్పుడు ఓడ పగిలిపోద్దో, ఎప్పుడు మునిగిపోతావో తెలీదు. అలానే అనిపిస్తుంది క్రైస్తవ జీవితం. ప్రభు నీకు సహాయం చేస్తాడు. ప్రభు నిన్ను ధైర్యపరిచి నీ ద్వారా ఘనమైన కార్యములు చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని స్తుతిస్తున్నా. నిజమే, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని యెహోషువకు చెప్పిన దేవ ఈరోజు మాతో కూడా చెప్తున్నా.
నాయనా నా ప్రభా, ఓడలో పౌలు తక్కిన వారితో చెప్పినట్లు మాతో చెప్తున్నావు. ఓ తండ్రి, ఆయన దావీదు ధైర్యం తెచ్చుకున్నట్టుగా, తన ఇంటి వారిని రక్షించుకున్నట్టుగా మేము కూడా ఈ భూమి మీద రక్షించుకోవడానికి సహాయం చేయండి. అనేక మందిని మీరే కనికరించవలసిందిగా ప్రార్థన చేస్తూ, ఆయన సహోదరుడు వెంకటేశ్వర్లు గారు సేవ కొరకై నువ్వు పిలిచావని మరి నా కొరకు ప్రార్థించండి బ్రదర్ అని చెప్పారు. తన కొరకు ప్రార్థన చేస్తున్నాను, మీరు కనికరించండి. మీ దాసుని మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నా. ఈ విధంగా ప్రార్థన అవసరాలు కోరుతున్న మా ప్రియులు వారి కుటుంబాలు దీవించుము, ఆదరించుము. వారి ప్రతి అవసరత, అక్కర ఏవైతే వారిని ఇబ్బంది పెడుతున్నాయో, ఏవైతే వారిని బాధపెడుతున్నాయో, ఇక చాలు, ఇక మా వల్ల కాదు అని భయపడుతున్నారో ఆ విషయంలో మీరు ఆదరించవలసిందిగా ప్రార్థిస్తూ, మహిమా ఘనత ప్రభావాలను తెలియజేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.